Adoni పట్టణంలో వెలిసిన శ్రీ మహాయోగి లక్ష్మమ్మ 92వ వెండి రథోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ దర్శనం చేసుకోవడానికి, మొక్కలు తీర్చుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. లక్ష్మమ్మ వెండి రథోత్సవం పురవీధిలో కనులు విందుగా తిరిగింది. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వెండి రథోత్సవ వేడుకల కూటమి అభ్యర్థి పార్థసారథి పాల్గొన్నారు. మహాయోగి లక్ష్మమ్మ జీవితం చాలా ఆసక్తికరంగా మరియు విస్మయాన్ని కలిగిస్తుంది. ఆదోనికి 7 కిలోమీటర్ల దూరంలోని మూసానపల్లిలో పేదరికంలో ఉన్న దళిత కుటుంబంలో బండెప్ప, మంగమ్మ దంపతులకు జన్మించిన లక్ష్మమ్మ చిన్నపిల్లగా ఊరి వీధుల్లో తిరుగుతూ నిస్సందేహంగా పొంతనలేని మాటలు మాట్లాడింది. ప్రజలు ఆమెకు పిచ్చి అని భావించారు మరియు ఆమె మతిస్థిమితం నుండి నయం చేయడానికి ఆమెకు వివాహం చేయమని ఆమె తల్లిదండ్రులకు సలహా ఇచ్చారు. తల్లిదండ్రులు ఆమెకు వరుడిని ఎన్నుకున్నారు. మారప్ప అనే యువకుడు ఆమెకు వివాహం చేశారు. అవధూత అయినందున లక్ష్మమ్మ తన ఆధ్యాత్మిక స్థితిని తన భర్తకు ప్రదర్శించింది మరియు అదే రాత్రి తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె ఆధ్యాత్మిక శక్తులను గుర్తించని వ్యక్తులు ఆమె పిచ్చిగా భావించి ఆమెపై రాళ్లు రువ్వారు. ఆమెపై గాయాలు చేసిన వారు వారి పనులకు వారి జీవితంలో దురదృష్టాన్ని కనుగొన్నారు. లక్ష్మమ్మ ఆదోని వద్ద ఊరుకుందుకు వస్తున్న వారితో కలిసింది. ఆమె వెండి మార్కెట్లోని చెత్త డంప్ పక్కన స్థిరపడింది మరియు తిరిగి వెళ్లలేదు. ఆమెకు ఏది ఇస్తే అది తినేసింది. పనికిమాలిన మాటలు గొణుక్కుంటూ వీధుల్లో తిరుగుతూనే ఉంది. ప్రజలు ఆమెను తొట్టి చెత్త డంప్ లక్ష్మమ్మ లేదా తిక్కపిచ్చి లక్ష్మమ్మ అని పిలిచేవారు.